హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. యాక్చువల్లీ ఈరోజు వ్లాగ్ ఏంటి అని అంటే, నార్మల్గా అసలు వ్లాగ్ దేనికోసమో చెప్పే కంటే ముందు అసలు ఏంటి, నేను ఇప్పుడు ఎక్కడున్నాను అదంతా మీతో చెప్పాలి కదా. సో ఇప్పుడు నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఇంటికి వచ్చాను అనమాట. ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు మేము వైజాగ్ షిఫ్ట్ అయిపోయాము. మేము కూర్మన్పాలెంలో ఉంటున్నాము. సో అక్కడ నుంచి మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఒక half an hour to forty minutes అలా పడుతుంది అంతే. సో వచ్చాము. ఇంతకీ ఎందుకు వచ్చామంటే, సో మమ్మీ వాళ్ళు ఇక్కడ మాకు అంటే మాకు దగ్గరలో ఎర్నమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది అనమాట. చాలా మందికి తెలిసే ఉంటుంది, వైజాగ్లో చాలా ఫేమస్ టెంపుల్. అంటే పిల్లలు కావాలి అని అనుకుంటారు కదా చాలా మంది. సో ఆ టెంపుల్కి వెళ్తే చాలా మందికి పిల్లలు కలుగుతారు అనేది ఎప్పటి నుంచో వస్తున్న ఇదన్నమాట నమ్మకం. ఆ, అప్పుడు మా మమ్మీ వాళ్ళు కూడా అలానే మొక్కుకున్నారు. సో భవిత్ వచ్చాడు కాబట్టి ఇప్పుడు after almost two and half years ఇప్పుడు మొక్కు తీర్చుతున్నారనమాట. July twentieth, so that is Sunday. So మేము మొక్కు తీర్చుకుంటున్నాము, అంటే మమ్మీ వాళ్ళు చేస్తున్నారు పండగ. మేము ఫ్రైడే రోజే వచ్చేసాము. సో ఈ రోజు సాటర్డే అన్నమాట. సో మొత్తం ప్రిపరేషన్స్, పండగ అంటే తెలుసు కదా చాలా ఉంటాయి. సో అవన్నీ ఏంటి అదంతా మొత్తం వ్లాగ్ చేయాలని నేను ముందే అనుకున్నాను. యాక్చువల్లీ ఫ్రైడే నిన్న నిన్నటి నుంచే వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, బట్ యాజ్ యూజువల్ నేను ఏదైనా అనుకుంటే అది రివర్స్లో జరుగుతాయి అనమాట. సో భవిత్కి కొంచెం హెల్త్ బాగాలేదు, వామిటింగ్స్ అదంతా కొంచెం ఇప్పుడిప్పుడు సెట్ అవుతున్నాడు. ఇప్పటి వరకు ఈ రోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, బట్ అస్సలు కుదరలేదు. సో ఇప్పటి నుంచి ఈవినింగ్ టైం ఇప్పుడు ఫైవ్ టెన్ అవుతుంది. సో లాస్ట్ ట్యూస్డే రాసపోలమ్మ తల్లి పండగ అని చెప్పి మా ఏరియాలో బాగా చేస్తారనమాట. మేము అప్పుడు రాలేదు, భవిత్కి ఇలానే ఎందుకు వాటర్ చేంజ్ అనవసరంగా అని చెప్పి, ఎలాగో ఆ, ఎర్నం తల్లి అదే పండగ చేస్తున్నాం కదా అప్పుడు రావాలి అని చెప్పి అప్పుడు రాలేదని చె- రా- రాలేదన్నమాట. కానీ ఇప్పుడు ఆ టెంపుల్కి వెళ్ళి కొంచెం తల్లికి పసుపు కుంకుమ అది ఇచ్చి ఆ, దర్శనం చేసుకుందాం అని చెప్పి ఇప్పుడు వెళ్తున్నాము. అండ్ మా హస్బెండ్ అండ్ మా అత్తయ్య మా అత్తయ్యని కూడా తీసుకొచ్చారు. సో అత్తయ్య, నేను అండ్ మా తమ్ముడు భవిత్ని తీసుకొని వెళ్తున్నాము. ఆ, మమ్మీ వాళ్ళందరూ ఇంట్లో అన్నీ ఆ, రేపటి కోసం ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో అది కూడా మీ అందరితోనే మీకు చూపిస్తాను. సో అండ్ రేపు నేను కుదిరితే ఆ, రేపు వ్లాగ్, రేపు మొత్తం వ్లాగ్ పండగ అదంతా ఎలా చేస్తున్నాం ఏంటి అది కూడా వ్లాగ్ షేర్ చేస్తాను. సో వీడియో మాత్రం మీకు ఆ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మా రిలేటివ్స్ అందరినీ చూపిస్తాను ఆల్మోస్ట్. సో వ్లాగ్ నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే చాలా మాట్లాడేశాను, లో కలుద్దాము.
సో ఇంకా ఇక్కడైతే మొత్తం అంటే నెక్స్ట్ డే టెంపుల్ పండగకి తీసుకెళ్ళడానికి అరటిగెల అంటే కొన్ని కావాల్సినవన్నీ కొబ్బరికాయలు, నిమ్మకాయలు అవన్నీ తీసుకొచ్చారనమాట. సో ఇప్పుడు నార్మల్గా మేము సిటీలో ఉంటున్నాం కాబట్టి ఇక్కడ చాలా అవన్నీ కొనాలంటే చాలా ఎక్కువ కాస్ట్ కదా. సో మేమేంటంటే మా అంటే మాది విలేజ్ కాబట్టి సో అక్కడి నుంచి మా అత్తయ్యని తీసుకురమ్మని చెప్పాము. సో మా హస్బెండ్ మా అత్తయ్యని తీసుకురావడానికి వెళ్ళారు కాబట్టి సో వాళ్ళు వచ్చినప్పుడు ఏమేమి దొరుకుతాయో అవన్నీ తీసుకొచ్చేసారనమాట. అంటే అరిటాకులు, ఇలా కొబ్బరికాయలు, నిమ్మకాయలు, అరటిగెల, సో ఇవన్నీ తీసుకొచ్చారనమాట. సో ఇంకా నార్మల్గా మేమైతే ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. సో ఈ వీడియోలో యాక్చువల్లీ నేను టూ వీడియోస్ పెడదాం అనుకున్నా, అంటే పండగ అరేంజ్మెంట్స్ అదంతా ఎలా చేసాము ఏంటి అండ్ పండగ రోజు మంచిగా వ్లాగ్ చేసి పెడదాం అని అనుకున్నా. బట్ చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లోనే భవిత్ అంత కోఆపరేట్ చేయలేదు, అంటే వాడికి పాపం హెల్త్ బాగాలేదన్నమాట. సో ఏమైంది ఏంటి అదంతా నేను ఈ వీడియోలో చెప్తాను అండ్ ఆల్సో నెక్స్ట్ వీడియోలో కూడా క్లియర్గా మెన్షన్ చేస్తానన్నమాట. సో వాడి హెల్త్ అప్డేట్ అప్డేట్ అదంతా. సో ఇంకా ఇక్కడైతే రాసిపోలమ్మ తల్లి పండగ అయిందని చెప్పాను కదా, లాస్ట్ ట్యూస్డే అయిందనమాట. మేము ఫ్రైడే వచ్చాం మమ్మీ వాళ్ళ ఇంటికి. సో అందుకని ఇంకా ట్యూస్డే రాలేదు అని చెప్పి ఇంకా పండగ అమ్మవారి దర్శనం కోసం అండ్ పసుపు కుంకుమ అది ఇచ్చి దర్శనం చేసుకుందామని ఇంకా అత్తయ్యని కూడా తీసుకెళ్ళాం అనమాట. సో నేను, అత్తయ్య, మా తమ్ముడు ఇంకా భవిత్ని తీసుకొని వచ్చేసాము టెంపుల్కి. అండ్ నిజంగా వాడు చాలా యాక్టివ్ అయ్యాడు. మార్నింగ్ నుంచి డల్గా ఉన్నా కూడా ఈవినింగ్ కొంచెం మంచిగా లేచి, మీరే చూస్తున్నారు కదా, మంచిగా ఏమైనా చెప్తే పిల్లలకి ఏంటంటే బాగోకపోతే అస్సలు ఏం రెస్పాండ్ అవ్వరు సరిగ్గా, అలా పాపం పడుకునే ఉంటారు. బట్ ఇంకా లేచి మంచిగా యాక్టివ్గా ఉన్నాడు అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ నేను కూడా చాలా మంచిగా నెక్స్ట్ పండగకి శారీ అదంతా వేసుకొని నీట్గా రెడీ అయ్యి పిక్చర్స్ తీసుకొని మంచిగా మెమరబుల్గా ఉంచుకుందామని చాలా అనుకున్నాను అనమాట. Because భవిత్కి ఇప్పుడే అంటే ఫస్ట్ టైం అనమాట వాడు పుట్టాక పండగ చేయడం అండ్ చాలా బాగా చేద్దామని అనుకున్నారు మమ్మీ డాడీ వాళ్ళు. సో అలా అనుకున్నాము. బట్ ఆ రోజు వాడిని చూస్తే హీజ్ ఆల్ రైట్ అని అనిపించింది అనమాట. సో హీస్ గెటింగ్ బెటర్ కదా అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మంచిగా టెంపుల్కి తీసుకెళ్ళి దేవుడికి హారతి ఇవ్వడం లేకపోతే దీపం పెట్టడం వాడికి కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. సో చెప్తే అంటే చేద్దాం రా అంటే వస్తాడనమాట. సో అలా మంచిగా దేవుడికి దేవుడు అంటే అమ్మవారిని దర్శించుకొని పసుపు కుంకుమ ధూపం ఇంకా కొబ్బరికాయ అదంతా కొట్టి మంచిగా దర్శనం చేసుకున్నాము. బట్ నేను అసలు వాడికి హెల్త్ అప్పటి వరకు బాగుంటుందని అనుకున్నాను, కానీ ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం సేపటి వరకు బాగానే ఉన్నాడు. దాని తర్వాత ఏమైంది ఏంటి అనేది నేను చెప్తాను. సో దానికంటే ముందు ఇంకా ఇక్కడైతే టెంపుల్లో దర్శనం చేసుకొని పక్కనే ఒక చిన్న టెంపుల్ ఉంటుంది. యాక్చువల్లీ ఫస్ట్ నుంచి ఉన్న టెంపుల్ ఇదే అనమాట. దీని తర్వాత ఆ టెంపుల్ ఇప్పుడు నేను ఎక్కడైతే దర్శనం చేసుకున్నానో అక్కడ అది కట్టించారు. ఫస్ట్ మెయిన్ రాజపోలమ్మ తల్లి టెంపుల్ అంటే అదే అనమాట. ఇంకా మేము ఇంటికైతే చాలా దగ్గర మా ఇంటి నుంచి, ఇంకా ఇంటికైతే వచ్చేసాము. దేవుడు బొట్టు కూడా తీసుకొచ్చాను ఇంట్లో వాళ్ళందరికీ. ఇంకా మా చిన్నానమ్మ బొట్టు అందరికీ పెడుతుంది అనమాట. అంటే మా నానమ్మ, మా డాడీ వాళ్ళ మదర్ వాళ్ళ సిస్టర్ అనమాట మా చిన్నానమ్మ. ఇంకా మా హస్బెండ్ చూసారా పాపం నైట్ అది వర్క్ చేస్తారు కదా, అప్పటికే అలా ఆవలింతలు తీస్తున్నారు. అండ్ ఇక్కడ మా వాళ్ళైతే మొత్తం రేపటి కోసం మార్నింగ్ మేము తొందరగా స్టార్ట్ అవుదాం అనుకున్నాము. సో అందుకని చెప్పి ముందు రోజే అరేంజ్మెంట్స్ అన్నీ చేసేస్తున్నారు. అంటే నిమ్మకాయలు మా మమ్మీ ఒక ఫిఫ్టీ వన్ నిమ్మకాయలు అలా దండ అమ్మవారి మెడలో వేద్దాము అని అనుకున్నారనమాట. సో అందుకని చెప్పి ఇక్కడ నిమ్మకాయలు చాలా పెద్ద సైజు నిమ్మకాయలు అనమాట అన్నీ దొరికాయి. సో అవన్నీ ఏవేవి బాగుంటాయి అవన్నీ చూసి మా నాన్నమ్మ నిమ్మకాయల దండ అయితే గుచ్చుతుంది. అండ్ ఇక్కడ భవిత్ చూసారా, వాడు బాగానే ఉన్నాడు, టీవీ చూస్తున్నాడు చక్కగా, మంచిగా అనుకున్నాము. ఇంకా తర్వాత మా మమ్మీ ఏం చేస్తున్నారంటే కొబ్బరికాయలు కొబ్బరికాయలు కూడా మా మమ్మీ ఏంటి ఫిఫ్టీ యాభై ఒక్క కొబ్బరికాయలు కొడతాను అని అంటే కొడతామని మొక్కుకున్నారనమాట. సో అందుకని కొబ్బరికాయలు నిమ్మకాయలు ఇవన్నీ ఊరు నుంచే తెప్పించేసుకున్నాము. అలా మొత్తం మా నానమ్మ ఇక్కడ చిన్నానమ్మ అయితే మొత్తం ఏమంటారు నిమ్మకాయల దండలు అవన్నీ గుచ్చేస్తున్నారు, అవన్నీ అరేంజ్ చేసేస్తున్నాం. Because next డేకి ఎర్లీ మార్నింగ్ ఇవన్నీ చేసుకుందాం అంటే చాలా హడావిడి అయిపోద్ది, రెడీ అవ్వాలి, పూజ చేసుకోవాలి, ఇంట్లో ఉపారం పెట్టాలి, ఆ తర్వాత చేయాలి. కాబట్టి ఫస్ట్ రేపు టెంపుల్ దగ్గరికి ఏమేమి తీసుకెళ్ళాలి అనేది అన్నీ ముందే సెట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి కొంచెం ఈజీ అవుతుంది. నెక్స్ట్ డే అన్నీ వెతుక్కొని పెట్టుకుని అంత టైం ఉండదు కాబట్టి మనం మంచిగా ముందు రోజే మా మమ్మీ అన్నీ శారీ, ధూపం, ధూపం వేయడానికి సాంబ్రాణి అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ముందుగానే అరేంజ్ చేసేసుకున్నారనమాట. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఫైవ్ ఎర్లీ మార్నింగ్ అనమాట. అంటే నేను ఇప్పుడు వీడియో రికార్డ్ అంటే ఇప్పుడు వీడియోలో చూస్తుంది అప్పటికే ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది టైమ్. బట్ లిటరలీ చెప్తున్నాను, భవిత్ ముందు రోజు బాగానే ఉన్నాడు. Next day early morning one థర్టీకి లేచాడండి. అంటే పండగ, ఈరోజు పండగ అంటే ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీ నుంచి నిజంగా అస్సలు చాలా ఏడుపు ఏడుపు, కాలు నొప్పి వస్తున్నాయి అని చెప్పి అసలు చాలా డల్ అయిపోయాడు. నిజంగా చాలా ఏడుపు వచ్చేసింది. ఏం చేయాలో తెలీదు. పండగ అనుకున్నాము, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే చాలా థాట్స్ వస్తాయి కదా, ఏంటి ఇలా అయిపోయింది, మనం మంచిగా పండగ ప్రశాంతంగా సంతోషంగా చేద్దాము అనే టైంకి ఇలా భవిత్ కోసమే కదా పండగ చేస్తుంది, అలాంటిది వాడే ఇంత డల్ అయిపోయాడు ఏంటి అని చాలా బాధ అనిపించింది. వన్ థర్టీకి ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీ నుంచి మేము త్రీ ఓ క్లాక్కి లేద్దాము, లేచి అన్నీ అరేంజ్ చేసుకుందామని అలారం పెట్టుకొని పడుకున్నాము. లిటరల్లీ నేనైతే పడుకోలేదు. వాడికి ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఓఆర్ఎస్ కానీ, because వాడు నెక్స్ట్ డే అందరూ వస్తారు, మేము చాలామంది ఒక టూ హండ్రెడ్ అలా చెప్పారనమాట మా డాడీ వాళ్ళు, ఫ్యామిలీ అందరికీ చెప్పుకున్నాము, అందరూ వస్తారు, వాడు మంచిగా ఎంజాయ్ చేస్తాడు, పిల్లలు అందరితో ఆడుకుంటాడు, ఇలా చాలా అనుకున్నాము. బట్ అదంతా రివర్స్ అయిపోయిందనమాట. సో ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీకి లేచి పాపం నొప్పి, కాలు నొప్పి అని పిల్లలు ఏడుస్తే ఎలా ఉంటుంది చెప్పండి, నిజంగా నరకం అనే చెప్పాలి. అసలు ఏం చేయాలో తెలియలేదు. ఇంకా అలా కొంచెం వాడిని కుదిరించి, అంటే ఏడు పాపించి ఇది చేసి అది చేసి ఇంకా పండగ అయితే అనేసుకున్నాం. పండగ ఆపడానికి అయితే లేదు. మా హస్బెండ్ ఏమో ఏంటి ఇలా జరుగుతుంది, ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటే చాలా డల్ అయిపోయాడు, హాస్పిటల్కి తీసుకెళ్ తీసుకెళ్దాము అని అనుకున్నాం అనమాట. ఇంకా అంటే మరీ బాగోకపోతే ఫస్ట్ అయితే మనం టెంపుల్కి వెళ్ళి తల తీయించడం అదంతా ఉందన్నమాట, తలనీలాలు ఇవ్వడం అని అంటారు. సో అంటే గుండు చేస్తాం కదా, సో అలా ఆ మొక్కు కూడా ఉంది. సో అవన్నీ అయిపోయిన తర్వాత అట్లీస్ట్ తొందరగా వచ్చేస్తాం కదా, ఇంకా టెంపుల్ I mean హాస్పిటల్కి తీసుకెళ్దామని అనుకుని ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. సరే వాడిని యాక్టివ్ చేద్దామని చెప్పి చాలా ట్రై చేశాను. అంటే కొంచెం ఏదో మనకు మా కోసం ఆ పండగ చేయించుకోవడానికి అట్లీస్ట్ లేచినట్టు అలా లేచాడనమాట. ఇంకా ఇక్కడైతే గో మేక అంటే పోతుని, అంటే అమ్మవార్లకి బేసిక్గా మేము మా సైడ్ ఏమైనా మొక్కున్నాము అని అంటే అంటే మన మొక్కు బట్టి ఉంటుంది అనమాట. మేకపోతుని ఇస్తాము, లేకపోతే కోళ్ళని కానీ అలా మొక్కుకుంటారనమాట. సో అలా మా డాడీ మమ్మీ వాళ్ళు కూడా మేకపోతు ఇంకా కోళ్ళు అని అనుకున్నారు. సో అది మనం యాక్చువల్లీ వీళ్ళు ఏమనుకున్నారంటే టెంపుల్ దగ్గర ఇలా కడిగి పసుపు బొట్టు కుంకుమ అవన్నీ పెట్టాలేమో అనుకున్నారు. బట్ మా పెదనాన్న ఉంటారనమాట. సో వాళ్ళు చెప్పారు లేదు, ఇంటి దగ్గర నుంచే అమ్మవారిని అంటే అమ్మవారికి ఇచ్చేది కాబట్టి, అంటే అమ్మవారికి ప్రసాదంగా ఇచ్చేది కాబట్టి ఇంటి దగ్గర నుంచే మొత్తం పసుపు బొట్టు అదంతా రాసి వేపాకు అవన్నీ ధూపం అదంతా ఇచ్చి తీసుకెళ్ళాలి అని చెప్పారనమాట. సో అందుకని ఇక్కడ అదైతే జరుగుతుంది. మా మమ్మీకి పాపం భయం అనమాట, ఇంకా అందుకని మా డాడీ చేస్తున్నారు.
ఈ అయితే నేనేం చేశానంటే అట్లీస్ట్ భవిత్ ఇదంతా చూస్తే, అంటే గోట్ ఇప్పుడు యానిమల్స్ కదా, నార్మల్గా వాళ్ళు చిన్న పిల్లలకి వాళ్ళు ఇవే ఇలాంటి చిన్న చిన్నవి చూసే వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తారు కాబట్టి ముందు రోజు కానీ లేకపోతే చూడు గోట్ హెన్ అలా వాడికి ఇంట్రెస్టింగ్గా చెప్తున్నాం అనమాట, యాక్ట్ సో that వాడు యాక్టివ్ అవుతాడు అని చెప్పి. అసలు అలా అలా చెప్పాం కాబట్టి వాడు ఆ మాత్రం కొంచెం యాక్టివ్గా చిన్న స్మైల్ ఏమైనా ఇచ్చాడనమాట. సో అలా ఇక్కడ మొక్కుకుంటున్నారు ఇంకా మా డాడీ అయితే అమ్మవారిని, అంటే ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాం కాబట్టి ఏదైతే మనం అమ్మవారికి ఇద్దాం అనుకుంటున్నామో సో మేకపోతు అండ్ కోళ్ళని దండం పెట్టుకొని ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే మేము స్టార్ట్ అయ్యాము. అండ్ అందరూ అంటే కొంతమంది కార్లో అండ్ బండి మీద ఉన్న వాళ్ళు బండి బండి బైక్స్ మీద వచ్చేసారనమాట. సో నేనేంటి ఆటోలో అంటే ఆటో తీసుకున్నారు. అంటే ఆటోలో ఏంటంటే అంటే I mean మేకపోతుని తీసుకెళ్ళడానికని మేము నేను కావాలనే ఆటో ఎక్కాను అనమాట. ఎందుకంటే భవిత్కి అది చూపిస్తూ వాడు యాక్టివ్ అవుతాడు అని చెప్పి ఏ చిన్న ఛాన్స్ వాడిని యాక్టివ్ చేయడానికి దొరికిన ప్రతిదీ నేను యూజ్ చేసుకున్నాను అనమాట. బట్ because ఇంత చేస్తున్నాము వాడు అలా పడుకొని మన మనుషుల మీద పడుకొని ఉంటే ఆ సాటిస్ఫాక్షన్ కానీ ఆ హ్యాపీనెస్ కానీ ఆ పీస్ఫుల్నెస్ కానీ ఏది ఉండదు. అండ్ బట్ ఏమో అమ్మవారు కొంచెం ఏదో వాడు ఆ తిరిగి ఆ తలనీలాలు అంటే గుం చక్కగా ఆ అమ్మవారికి తల అంత మంచిగా ఇచ్చుకున్నాడు. సో అది ఒక్కటి హ్యాపీ అనమాట. సో బట్ ఆ టెంపుల్లో ఉన్నంతసేపు మాత్రం హీఈస్ వెరీ అంటే వెరీ యాక్టివ్ అని చెప్పలేను కానీ హీఈస్ ఓకే. అంటే ఆ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంత లో అయిపోయినా కూడా he tried his level best to be active అని అని చెప్పాలి. చాలా మంచిగా కోఆపరేట్ చేశాడు, చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇంకా టెంపుల్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాం కదా. టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే జ్ఞానపురం అల్ అంటే మనకి వైజాగ్ జ్ఞానపురం రోడ్ రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు మధ్యలో, రోడ్ మధ్యలోనే ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు ఎవరికైనా టెంపుల్ తెలీదు అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. అండ్ ప్రెగ్నెన్సీ కోసం చాలామంది వస్తూ ఉంటారు. అండ్ అంటే వాళ్ళు ఒక ముడుపు లాంటిది ఇస్తారనమాట. సో ఆ ముడుపుకి మనం ఎవ్రీ వీక్ థర్స్డే ఒక డే చెప్తారు వాళ్ళే, థర్స్డే ధూపం దీపాలతో మంచిగా ధూపం ఇచ్చి ఆ తల్లికి అంటే దీపం పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే ఒక త్రీ మంత్స్ లోపు మీరు కన్సీవ్ అవుతారు అని ఒక నమ్మకం. అండ్ చాలామందికి అది నిజమవుతుంది. అండ్ నా విషయంలో కూడా అది అయ్యింది, it was positive. So అందుకని ఇదంతా అనమాట. సో అలా అమ్మవారి మొక్కు అయితే తీర్చుకుంటున్నాము. భవిత్కి ఏంటంటే మాకు ఒక్కటే బాధ, వాడు నార్మల్ చైల్డ్ కాదు, because he is diagnosed with a genetic problem cystinosis కాబట్టి వాడికి ఏంటి నార్మల్గా ఏదో నార్మల్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతే తగ్గిపోద్దిలే అనేది మాకు ఉండదన్నమాట. మళ్ళీ ఎక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి అదంతా మా మైండ్లో తిరుగుతుంది. ఆ రోజు పండగ అవుతుందే కానీ we were not that satisfied or we were not happy, అసలు సంతోషంగానే లేము అండ్ హ్యాపీగానే చేయలేదు. అంటే హ్యాపీ మనసులో ఆ ప్రశాంతత ఉండాలి, ఆ సంతోషంగా చేస్తేనే అది బాగుంటుంది. ఇంకా అంటే బలవంతంగా మేము అలా మంచిగా ఉండాలి, హ్యాపీగా చేయాలి అని చేసాం తప్ప వాడు అలా ఉంటే ఇంకా మనకి ఏం వస్తుంది చెప్పండి అసలు. కానీ చెప్ అనకూడదు కానీ వాడు మంచిగానే కోఆపరేట్ చేశాడని చెప్పాలి. ఆ టైంలో వాడు అలా చూడడం, అన్నీ ఎక్స్ప్లోర్ చేయడం అదంతా ఓకే, వాడికి తగ్గిపోద్దిలే అని అనుకున్నాం తప్ప అసలు నెక్స్ట్ అయితే అది నెక్స్ట్ అసలు ఏమైంది ఏంటి అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. బట్ ఇప్పటి వరకు ఏమైందంటే, సో he was active, వాడు మాట్లాడుతున్నాడు, ఏమైనా అడిగితే చెప్పడం అదంతా బాగానే ఉంది కదా, తగ్గిపోద్దని అనుకున్నాము. అంటే పండగ చేసిన తర్వాత చూసారా ఎలా పడుకొని ఉన్నాడో, పండగ చేసిన తర్వాత హిల్ బీ యాక్టివ్ అనే భ్రమలోనే ఉన్నామన్నమాట. సో బాగుంటాడు అని చెప్పి సో అలా ఇంకా పండగ అయితే చేసాము. ఇక్కడ మూడు ప్రదక్షిణాలు చేయాలన్నమాట. మనం ఏదైతే తల్లికి మొక్కున్నామో వాటిని పట్టుకొని అండ్ డప్పులతో మనం ఏమైతే నిమ్మకాయలు కొబ్బరికాయలు అవన్నీ తీసుకొచ్చాం కదా, సో అవన్నీ తీసుకొని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు అయితే చేయాలి. చేసిన తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం అదంతా ఉంటుంది. అండ్ ఆ పక్కన అంటే మేకని తల్లికి ఇవ్వడం అదంతా మళ్ళీ వేరే దగ్గర అనమాట. సో అది మొత్తానికి మేము లోపలికి అయితే వెళ్ళాము. దర్శనం కూడా బాగా జరిగింది. దర్శనం చేసుకొని ఇంకా పక్కన అంటే టెంపుల్లో ఏమి మనం ఏవైతే తీసుకొచ్చామో ఉపహారంకి పెట్టుకోవడానికి కానీ అదంతా టెంపుల్లో ఏం చేయనివ్వరు అనమాట. టెంపుల్ బ్యాక్ సైడ్ కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడ చెట్టు ఉంటుంది అనమాట. ఆ చెట్టు కింద మనం ఉపహారం అవన్నీ పెట్టుకోవాలి. మొత్తం మా మమ్మీ తీసుకొచ్చినవన్నీ అంటే అరిటాకు, ఇంకా పూలు, పళ్ళు, దీపం అదంతా పెట్టుకొని రైస్ అండ్ సోడిపిండి ఉంటుంది కదా, సోడిపిండి బెల్లంతో అట్టు వేయాలన్నమాట ఆ రెండు. అండ్ గోధుమ పిండి బెల్లంతో పునుకు పునుకులు అంటాం మేము, లేకపోతే పుటుకులు, ఒక బెల్లంతో చేసిన బూరెలు అలా అంటారు అనమాట. సో అవన్నీ చేయాలి. అండ్ పప్పు, పప్పు కూడా చాలా ఇంపార్టెంట్.
అంటే పప్పు పులగం అంటారు కదా, సలివిడి, వడపప్పు, ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైనవన్నీ పెట్టి ఉపారం పెట్టుకుంటాం అనమాట. దీపం పెట్టుకొని మనకి ఆ, ఏమైనా ఫ్రూట్స్ are అవన్నీ పూలు పళ్ళు అవన్నీ పెట్టుకొని ఉపారం పెట్టుకున్నాము. మా మమ్మీ అయితే పూజ చేస్తున్నారు, because మొక్కు వాళ్ళదే కాబట్టి, వాళ్ళు మొక్కున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. సో అది. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే కొబ్బరికాయలు అనమాట. సో ఫిఫ్టీ వన్ కొబ్బరికాయలు ఆ, కొట్టారు మా హస్బెండ్. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, చెప్తున్నాం కదా. అసలు నేను వ్లాగ్ చాలా క్లియర్గా తీద్దామని అనుకున్నాను, బట్ భవిత్ హెల్త్ బాగోకపోవడం వల్ల. But I'm happy at least I have tried. And because Bhavith పుట్టిన తర్వాత వాడికి చేసే మే అంటే వాడి మొక్కు వాడి మొక్కుల్లో ఇది ఒక పెద్ద పండుగ అండ్ ఫస్ట్ పండగ కాబట్టి I want this to be memorable in my channel. So అందుకని నేను మెమరబుల్గా ఉంటుంది అని చెప్పి, he will recover, ఆ నమ్మకం అయితే నాకు ఉంది. సో అందుకని వాడికి ఆ, తగ్గిన తర్వాత వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. సో తర్వాత తలనీలాలు. నిజంగా నా కొడుక్కి ఎవ్వరి దిష్టి తగలకూడదు. సో వా- వాడు అసలు మూడు సార్లు, ఇది థర్డ్ టైం అనమాట వాడు తలనీలాలు ఇవ్వడం, అంటే గుండు చేయించుకోవడం. First time is in Tirupati, second time ఏమో సింహాచలం, అండ్ థర్డ్ టైం ఎర్ని ఎర్రమ్మ తల్లికి ఇచ్చాడు. అండ్ త్రీ టైమ్స్ కూడా ఒక్క ఆ, అంటే చిన్న ఏడుపు కూడా ఏడవకుండా ఎంత చక్కగా ఇచ్చాడంటే ఆ, ఆ, నిజంగా I'm proud of my son as a మదర్గా. So నేను ఆ, అంటే నేను చెప్తాను అనమాట ఫోర్ ఫైవ్ డేస్ ముందు నుంచి, ఆ, భవిత్ ఆ, ఇలా మనకి దేవుడు అమ్మవారికి నీ హెయిర్ ఇస్తావా అంటే వాడు "ఆ, ఇస్తానమ్మా" అని అంటాడు. సో క్యూట్ అనమాట. సో చాలా మా మంచిగా అనిపిస్తుంది. ఆ తర్వాత నిజంగా పండగ చేసుకొని మేము సెవెన్ ఫార్టీ కల్లా ఇంటికి వచ్చామన్నమాట. Early morning five thirty or quarter less six six అయినట్టుంది వెళ్ళాము. అండ్ మాది థర్డ్ మూడవ పండగ. అంటే ఆల్రెడీ మేము వెళ్ళేసరికి టూ ఫ్యామిలీస్ పండగ చేసుకుంటున్నారు, అంటే ఆ ప్రదక్షిణలు. మాది మూడవ పండగ అనమాట. We were very happy actually. మా మమ్మీ ఫస్ట్ పండగకి ఆ, వెళ్తామేమో, ఫస్ట్ పండగ ఆ, వెళ్తామేమో అనుకుంది, బట్ it's okay, third పండగ అయింది. అండ్ మా ఫ్యామిలీ వాళ్ళ ఇది వీళ్ళందరూ మా ఫ్యామిలీ అనమాట. అంటే అత్తలు, పిన్నులు అండ్ అత్త, అంటే వీళ్ళందరూ అమ్మమ్మలు వాళ్ళందరూ అండ్ పిల్లలు, మా సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అన్నమాట. ఇక్కడ మా అత్త వాళ్ళ పిల్లలు, పిన్ని వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ, ఇది పిల్లల గ్యాంగ్ అన్నమాట. సో మొత్తం అలా మంచిగా యాక్చువల్లీ భవిత్ మంచిగా ఆడుకుంటాడు అనుకున్నాము, బట్ వాడికి హెల్త్ బాగోకపోవడం వల్ల పడుకునే ఉన్నాడు. మేము ఎయిట్ ఓ క్లాక్ వచ్చాము. ఎయిట్ ఓ క్లాక్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ ఇడ్లీ ఏమో తినిపించాను. ఇంకా మెడిసిన్స్ ఏం వేసుకోలేదు, పడుకుని పోయాడు అనమాట. పడుకున్న తర్వాత ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత లేవడం, కొంచెం ఒక టూ మినిట్స్ పిల్లలతో ఆడాడు అంతే. తగ్గిపోద్ది అనుకున్నాం కానీ అంటే ఇంకా వర్స్ట్ చేసేసింది. అసలు ఏమైంది ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో నేను పోస్ట్ చేస్తాను. సో ఇలా మా పండుగ అయితే ఎండ్ చేసాము. బట్ మనసుకి ఎలా హ్యాపీగా లేకపోయినా కూడా అంటే వీడి కోసమే అనమాట. బట్ మంచిగానే జరిగింది అని మనం పాజిటివ్గా అనుకోవడం తప్ప ఇంకేం చేయలేము. మీరు మాత్రం మా భవిత్ని ఎప్పుడు మీ ప్రేయర్స్లో ఉంచండి. Thank you so much. Bye.